గత పదిహేను రోజులుగా తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని వికారాబాద్ జిల్లా పరిగి మండలం బర్కత్పల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. పరిగి ఎంపీడీఓ కార్యాలయం ముందు ఖాళీ బిందెలతో మహిళలు, గ్రామ యువకులు నిరసన తెలిపారు. తమ గ్రామంలో నీటి సమస్య వెంటనే తీర్చాలంటూ నినాదాలు చేశారు. గ్రామం వరకు మిషన్ భగీరథ నీటి సరఫరా ఉన్నప్పటికీ పైప్ లైన్లు సరిగ్గా లేక వాటిని మరమ్మతులు చేయకపోవడంతో గ్రామంలో తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ సెక్రటరీకి పలుమార్లు సమస్య గురించి చెప్పినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గ్రామ పొలిమేరలో ఉన్న బోర్ల వద్ద నుండి నీళ్లు తెచ్చుకుంటున్నామని, త్రాగునీటి కోసం తీవ్ర కటకట ఏర్పడిందని తెలిపారు. వెంటనే తమ సమస్య తీర్చాలని, అందుకే ఖాళీ బిందెలతో తమ గోడు వినిపిస్తున్నామని ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశామని తెలిపారు. ఉదయం పదిన్నర దాటిన ఎంపీడీఓ కార్యాలయానికి రాకపోవడంతో చేసేది ఏమీ లేక కంప్యూటర్ ఆపరేటర్కు తమ ఫిర్యాదు ఇచ్చామన్నారు, వెళ్లిపోయామని తెలిపారు.
సతీ ఏ
మోకాలు కూడా కడగలేము. పిల్లలు నీళ్ళు పట్టుకోరంటే ఆడక్కలు తెస్తారు, మగ కొడుకులు కడతారు. సిగ్గు లేకుండా మాట్లాడు. మోసి మోసి పిచ్చాయి.
సతీ ఏ.
పల్లి, నా పేరు బందయ్య. రెండు వారాల నుంచి గత రెండు వారాల నుంచి వాటర్ రావడం లేదు. ఈ చాలా ప్రాబ్లం ఉంది బర్కత్పల్లి విలేజ్లో. మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, ఓ నల్ల కలెక్షన్లు బయట ఇప్పుడు తాగాలంటే కూడా ఇరవై రూపాయలు పెట్టి నస్కల నుంచి కొనుక్కుంటున్నాం బాటిల్ కొనుక్కొని తాగడం ఉంటుంది. ఇంత కూడా ఏ అధికారి కూడా పట్టించుకుంటారు వాటర్ గురించి. రెండు వారాల నుంచి చూడు సార్ సమస్య, ఏ అధికారి కూడా పట్టించుకుంటలేదు వాటర్ గురించి.
మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవా?
నీచని భగీరథ నీళ్ళే వస్తలేవు. నా నా బోరు కూడా ఉంది సార్, బోరు సప్లై కరెక్ట్ లేదు. ఒక బోరు ఉంది, అక్కడికి వెళ్ళి పైప్ లైన్ కూడా కొంచెం ఏరియాకి తెస్తే కూడా సాలి అవుతుండే. చాలా ప్రాబ్లం ఉంది. ఊళ్ళో ట్రాన్స్ఫారం కూడా ఖరాబ్ అయింది రెండు వారాల. అసలు ఎలాంటి కూడా సమస్య లేనే లేదు. ట్రాన్స్ఫారం ఆన్ అప్లు కూడా లేవు.
తీసుకెళ్ళేదా మరి నీటి సమస్య?
నీటి సమస్య శక్తి అడిగితే కూడా ఆయన ఈ రోజు రేపు అంటున్నది, ఆమె చేపిస్తా అంటది, లేకుంటే సీరియస్ అవుతుంది ఆమె, లేకుంటే ఆమె కాంప్లీట్ కూడా ఇస్తుంది సార్. మళ్ళా
అంటే అట్లా ఇచ్చిరా
కాంప్లీట్ కూడా ఇస్తుంది అడిగితే ఇచ్చింది. ఇప్పుడు ఇంతకు మంది ఇద్దరు ముగ్గురు ఉన్నా మేడం.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవని అడుగుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతమా సార్ తాగానికైతే పక్క అది ఏదంటావు ఊళ్ళో బోల్రు ఉంటే బోల్ర కాడ పట్టుకుంటాము. కొంతమంది ఇప్పుడు ట్యాంకర్ ఇప్పుడు నస్కలు వచ్చి అవి ఫిల్టర్ వాటర్ కొనుక్కుంటారు తాగడానికి.
ఇంకా కొంతమంది మేము నల్ల నీళ్ళు తాగుతామంటే
ఉంది ట్యాంకర్ ఉంది, పైప్ లైన్ ఉంది, మొత్తం ఉంది. సప్లై ఉంటే అయిపోయేది, సప్లై లేకనే ప్రాబ్లం ఇది.
నా పేరు భీమమ్మ. మా తాన వాటర్ లేదు, మిషన్ భగీరథ నీళ్ళు లేవు. ఏమన్నా నీళ్ళు అడిగితే ఆగు ఆగు వస్తాయి ఆగు వస్తాయి ఆగు అంటానే అంటున్నా సార్. సెక్రటరీ మేడం అంటున్నారు తెచ్చుకోండి చేపిస్తా అంటున్నా, చేస్తలేదు సార్. ఏమన్నా అనేకల్లా ఇక కంప్లీట్ అంటది అది అంటది సార్. మాకు అయితే నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది మా ఊర్లో బర్కత్పల్లిలో. పదిహేను రోజులే సార్. ఏమో యో నీళ్ళు అట్లా చిన్నగా మోటార్ ఉన్నది, కిందికి మోటార్ ఉన్నది, మోర్లే పట్టుకుంటాం సారు.
ఎట్లా చేసుకుంటారు నీళ్ళు?
తాగటందుకు కూడా మోర్లే పట్టుకుంటాము. ఇక చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తారు, నస్కాలు పోయి ఇరవై రూపాయలు ఇచ్చి వాటర్ డబ్బా తెచ్చుకుంటారు, నీళ్ళు అవి అవి దాలు తాగుతారు. మేము తాగటానికి కూడా ఆ మోర్లే పట్టుకొని తెచ్చుకొని తాగుతాం. అవి కూడా ఇడవరు సరిగా, ఆ నీళ్ళు కూడా రావు సార్ మాకు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. బకెట్ నీళ్ళు కావాలి బయటికి బాత్రూంలో పోతే నీళ్ళతోనే ప్రాబ్లం ఉన్నది మాకు. ఏ అలాంటి ప్రాబ్లం లేదు, వాటరే ఉన్నది మాకు.
బిందెలు పట్టుకొని వచ్చిర్రు సమస్య.
సమాచారానికి ఇంత ఆరదానికి ఎవరు పట్టించుకుంటారు, పెద్ద మనుషులు కూడా పట్టించుకుంటలేరు సార్. ఏమన్నా అంటే కల్లా లీడర్ ఫోన్ చేస్తుంది, గమ్ము నూక్కుంటుంది సార్.
నా పేరు బర్కత్ శ్రీశైలం, బర్కత్పల్లి గ్రామం. వాటరు రెండు మూడు సంవత్సరాల నుంచి బోరు ఉండే, అక్కడ బోరు పోయినాక ఇబ్బంది చాలా అయింది మాకు. వాటరు ఒక వారం వస్తుంది, ఒక వారం రాదు. నీళ్ళు వాడి వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాటర్ తాగడానికి తీసుకురావడానికి పోవాలనుకుంటే ఒక half an hour kilometre half an hour kilometre పోవాలి. అడవిలో ఆడికి తీసుకొచ్చి ఆడికి వచ్చి తీసుకురావాలి నీళ్ళు వాటరు. ఒక రెండు రోజులకు ఇంట్లో వంట లెప్పలు చేయాలి, పిల్లలు తయారు చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అడిగితే మేడం అడిగితే ఈ రోజు చెప్తాం, రేపు చెప్తాము. ఆ పని పని పెట్టిన వాళ్ళు కూడా చెప్తే ఏం చేస్తే ఈడ ఏం జరిగింది మళ్ళీ మేడంకి చెప్పి మేడం రాకుండా చేస్తారు. ఇప్పటి వరకు మేడంకి ఫోన్ చేసి ఫోన్ చేసి ఆచకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చేసినాము. కానీ ఆ గల్లీకి ఇప్పటి వరకు రెండు నాలుగైదు సంవత్సరాల నుంచి బోరే లేదు. ప్రతి ఒక్క గల్లీకి నీళ్ళు తాగడానికి నీళ్ళు ఉన్నాయి, మా గల్లీకి నీళ్ళు లేవు తాగడానికి. వేరే గల్లీ నుంచి మోటార్ నుంచి నీళ్ళు తీసుకురామంటే ఈ రోజు చేస్తాం రేపు చేస్తామంటే తీసుకురారు. కాబట్టి మాకు ఘోరంగా తిప్పలు ఉంది ఆ ఏరియాకు. ఈ భగీరథ నీళ్ళు అయితే ఓ టాకి నిండుతాయంటారు, ఓ టాకి నిండాయంటారు. ఆ పనులు అట్లే ఉన్నది, ఆ మేడం అట్లే ఉంది. సేమ్ పరిస్థితి ఘోరంగా ఉంది మా ఏరియాకు. ఈ పనికి అందుకే బిందెలు పట్టుకొని ఇక పరిగి వరకు వచ్చేసినాం.